అందరికీ నమస్కారం. హైదరాబాద్ నాగోల్ డివిజన్ దేవిరెడ్డి సుధీర్రెడ్డి నగర్, అలాగే ఇక్కడ మన ఫత్తులగూడికి, న్యూ ఫత్తులగూడికి ఆనుకొని ఉన్నటువంటి బతుకమ్మ కుంట వద్ద, అలాగే ఇక్కడ రామాలయం వద్ద గోమాత పూజ చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. కాలనీ ప్రజలు అందరూ కూడా బాగుండాలని, అలాగే అందరూ కూడా అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, ఆ గోమాత ఆశీర్వాదంతో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అలాగే కాలనీ సమస్యలు కూడా ఇళ్ల పట్టాలు త్వరగా రావాలని, కాలనీ సంక్షేమం కోసం ఇక్కడ గత 10 సంవత్సరాలుగా బతుకమ్మ కుంటలో బతుకమ్మలు నిమజ్జనం చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరము గవర్నమెంట్ నాగోల్ డివిజన్ కార్పొరేటర్ గౌరవనీయులు పెద్దలు చింతల అరుణ సురేందర్ యాదవ్ గారు ఇదే ఇక్కడ లైట్లు కూడా వేయించడం జరిగింది. ఇక్కడ ఇదే ప్రదేశంలో మనము జమ్మి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అది ఈ రామాలయంలో ప్రతి ఆదివారము ఉదయం 8 నుంచి 9 వరకు సత్సంగం కూడా ఉంటుంది. ఎందుకంటే మన హిందువులందరం కూడా సంఘటితం కావాలి, మనం కూడా మన భక్తి మార్గంలో వెళ్ళాలి. మన పిల్లలకు మన దేవుళ్ళ గురించి, మన భక్తి గురించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాంతి దేశం అంటే భారతదేశమే. అలాంటి భారతదేశంలో హిందువులందరూ కూడా ఉంటారు. మన సాంప్రదాయం, మన కట్టుబొట్టు, మన సంస్కృతిని పిల్లలకు చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ ఎడ్యుకేషన్ పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా చదువుకుంటూ ఉంటారు. బిజీ బిజీ షెడ్యూల్లో పిల్లలు చాలా చదువుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా భక్తిని ప్రసాదించిన వాళ్ళు అవుతాము. మనము కూడా ఆ భక్తి మార్గంలో వెళ్ళినట్టయితే ఆ భగవంతుని ఆశీర్వాదం మనకు, మన కుటుంబ సభ్యులకు ఉండి మనందరం కూడా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి, ఇంకా మంచి స్థాయికి కూడా అందరం వెళ్ళాలి. ఆ భగవంతుని ఆశీర్వాదం నిజంగా ఇక్కడికి వచ్చిన వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. తప్పకుండా గోమాత ఆశీర్వాదము మీకు, మీ కుటుంబ సభ్యులకు తప్పకుండా ఉంటుంది. అలాగే విహెచ్పి నుంచి వచ్చినటువంటి పెద్దలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను మీ D Sattaiah Satish, president, Devireddy Sudheer Reddy Nagar, phase 2, survey number 58, Nagole, Hyderabad.
మాత్రే నమః, గోమాత్రే నమః. ముక్కోటి దేవతల స్థానాన్ని అన్నింటినీ కూడా నింపుకున్నటువంటి ఆ గోమాతని ఈరోజు విశేషంగా గోపాష్టమి రోజున పూజ చేస్తూ ఉంటాము. గోపాష్టమి విశేషత ఏంటనంటే గోపాల బాలకులందరూ కూడా తమ ఆవుల్ని, తమకున్నటువంటి లేగదూడలన్నింటినీ కూడా దగ్గరలో ఉన్నటువంటి చిట్టడవిలోకి తీసుకెళ్లి వాటిని పెంచి పాలన చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో కృష్ణుడు తన 6వ ఏట తండ్రిని అడుగుతాడనమాట, నేను కూడా ఆవుల్ని మేపడానికి తీసుకెళ్తాను అనేటప్పటికీ, లేదు నాన్న, నువ్వు ఇంకా చిన్నపిల్లవాడివి కాబట్టి మొదట చిన్న ఆవుల్ని అంటే లేగదూడల్ని వాటిని అన్నింటినీ కూడా దగ్గరలో ఉన్నటువంటి వాటిలో పెంచడం అయిన తర్వాత కొంచెం పెద్దగా అయ్యాక నువ్వు పెద్ద అడవిలోకి వెళ్ళి తీసుకెళ్ళాలని చెప్తే వినడు. వినకపోయేటప్పటికీ సరే మరి, ఎందుకంటే తను దైవాంశ సంభూతుడు అన్నటువంటి విషయం మొదటే తెలుస్తుంది. పూతనని, శటకాసురుణ్ణి అందరినీ సంహరించినటువంటి ఆ కృష్ణుడు దైవాంశ సంభూతుడు అన్నటువంటి విషయము అంత దూరం నుంచి సౌండ్ వినిపించదు. దైవాంశ సంభూతుడు శటకాసురుణ్ణి, అలాగే ఈ యొక్క పూతన లాంటి రాక్షసులందరినీ కూడా అతి చిన్న వయస్సులో సంహరించినటువంటి ఆ కృష్ణుడు దైవాంశ సంభూతుడు అన్నటువంటి విషయం తన తండ్రికి తెలిసి, సరే మరి మన పురోహితుడి దగ్గరికి వెళ్ళి నీకు ఈ యొక్క ఆవుల్ని మేపడానికి అవసరమైనటువంటి ముహూర్తాన్ని నిర్ణయించుకోమని చెప్పి పంపిస్తాడు. వెళ్తాడు బ్రాహ్మణి దగ్గరికి. తన పురోహితుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజపురోహితుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రాజపురోహితుడిని అడుగుతాడనమాట, మా నాన్నగారు నన్ను ఆవులు మేపడానికి కోసం అనేసి ఈ విధంగా అనుమతినిచ్చారు, దానికోసం అనేది సరి అయినటువంటి ముహూర్తాన్ని నిర్ణయించమనేసి చెప్తాడు. అంతేకాకుండా ఏం చెప్తాడంటే, ఈ రోజే బాగుందని చెప్పు నువ్వు, నేను నీకు కావలిస్తే కనుక అవసరమైనటువంటి పాలు, పెరుగు, వెన్న అవన్నీ కూడా ఇస్తాను అని అంటేప్పటికీ సరేనంటాడు. ఆ పురోహితుడికి కూడా కృష్ణుడి విషయం తెలుసు కాబట్టి దైవాంశ సంభూతుడైనటువంటి కృష్ణుడు ఈ విధంగా నిర్ణయం జరిగిందన్నటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ రోజున అష్టమి రోజున కార్తీక బహుళ అష్టమి, మన దగ్గర ఈ యొక్క కార్తీక బహుళ అష్టమి రోజున గోపాష్టమిగా మనం పూజిస్తుంటాము. ఆ రోజున మొదటిసారి ఈ యొక్క కృష్ణుడు తన ఆవుల్ని తీసుకుని అడవిలోకి వెళ్తాడు మేపడానికి. అదేవిధంగా మరొక చిన్న కథ ఏముంటుందనంటే, ఇంద్రుడు ఆగ్రహించి ఈ యొక్క యాదవ వంశం మీద పిడుగుల వర్షం కురిపిస్తుంటాడు. అయ్యేటప్పటికీ తననే పూజించాలనేసి ఈ గొల్లవాడిని పూజించడం ఏంటన్నటువంటి ఆగ్రహంతో రాళ్లతోటి పిడుగులతోటి వర్షం కురిపిస్తున్న సమయంలో మనందరికీ తెలుసు, గోవర్ధన పర్వతాన్ని తన చిటికన వేలు మీద ఎత్తుతాడు. ఆ విధంగా 7 రోజుల పాటు ఆ చిటికన వేలు మీద ఆ గోవర్ధన పర్వతాన్ని ఉంచి ఇదే గోపాష్టమి రోజున తన ఆవులను, తన జనాలందరినీ కూడా, తన ప్రజలందరినీ కూడా కాపాడుకున్న తర్వాత ఆ ఈ యొక్క గోవర్ధన పర్వతాన్ని నేలపైన ఉంచేస్తాడు. ఇది కూడా ఆ రోజు కూడా ఇదే కార్తీక బహుళ అష్టమి, ఇదే గోపాష్టమి. కాబట్టి గోపాష్టమి రోజు విశిష్టత ఇది. గోవులు ఎందుకు పూజించాలంటే, ఒక్క గోవు ఒక ఎకరాన్ని స్థలాన్ని, ఒక ఎకరా పంటని పండించడానికి అనువైనటువంటి సేంద్రియ పదార్థాలను ఇస్తుంది అది. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైనటువంటి ఈ యొక్క గోమాతను పూజిస్తూ మనమందరం కూడా ఆ అమ్మ ఆశీస్సులతోటి ఈ దేశము, మన రాష్ట్రము, మనము అందరము కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతూ జై గోమాత్రే నమః.
జై గోమాత్రే నమః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరశ్వశజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్తం పురుషానహం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయ శ్రీర్మా దేవే జుషదాం కాంసోస్తుదాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయ శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుషాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోఽథ బిల్వః తస్య ఫలాని తపసా నదంతు మాయాంతరాయాశ్చ భాష్య లక్ష్మీం ఉపైతు మాం ధేనుః కీర్తిశ్చ మణినా సహ. ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిం వృద్ధిం దదాతు మే. శుక్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహम्. అభూతిం సమృద్ధిం చ సర్వాన్ నిర్ణద మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపక్వये శ్రియం. శ్రీర్మే భజతో అలక్ష్మీర్మే నశ్యతో మనసః కామమాకూతిం వాచః సత్యమశీమహి. పశూనాం రూపమన్యస్య మయి శ్రేయశ్రేయతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ. శ్రియం వాసే మయే కులే మాతరం పద్మమాలినీం. ఆపః సృజంతు స్నిగ్ధాని శుక్లీతవస మే గృహే. నిచ దేవీం మాతరం శ్రియం వాసే మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాత. పైకి లే, పైకి లే, పైకి లే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం. లే, పైకి లే. లే, లే, దా. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం. తినిపించండి. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదామావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. అది ఆ ప్లేట్ కింద పెడితే బెటర్. కింద పడ్డది ఆకు పాపం, అది కింద తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంది. రైట్, అలా.
దీంట్లో పెట్టు.
ఓయ్, తినేది కాదు అది.
అరటిపళ్ళు పెట్టకండి, అవి తింటలేవు.
పర్లేదు, పర్లేదు, వస్తా.
సునీల్ భాయ్, రండి.
వీరప్పన్న పెట్టు. ఏం అందరు నిలబడదామని.
అంతే, అందరం ఉంటే అంతే.
అట్లా మళ్ళీ ఒకరొకరు అయితే పనుల మీద వెళ్ళిపోతున్నాం.
కొద్దిగా పెట్టేసి. సరే.
పెట్టిన వాళ్ళు వెనక్కి జరుగుతుంది.
అన్న, మళ్ళీ రీటేక్. సైడ్ నుంచి ఇద్దరు పట్టినా.
గోమాత పూజ అనంతరం రామాలయం ముందు రావి మరియు వేప మొక్కలను నాటడం జరిగింది. మొక్కల దాత శ్రీ రఘువంశి గారు, మొక్కను నాటిన వారు విహెచ్పి మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, అలాగే DSR Nagar phase 2 president D Sattaiah గారు మరియు స్వామి బాలేందర్ గారు మొక్కలను నాటడం జరిగింది. ప్రతి ఒక్కరికి పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.